అనగనగా ఒక ఊరిలో గోపన్న అనే ఒక చిన్న రైతు ఉండేవాడు. అతనికి తన తాతగారిచ్చిన ఒక కుంట భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఏదో ఆ వచ్చిన కొద్దిపాటి బియ్యం తింటూ కూలి పనులకు వెళుతూ బ్రతికేవాడు. అతనికి ఒకరోజు వేసుకుంటే రెండవ రోజు వేసుకోవడానికి కూడా రెండవ జత లేనంత పేదవాడు. అయినా సరే అతని తాతగారిచ్చిన ఆస్తిని మాత్రం ఏ రోజు అమ్ముకోకుండా ఆ కుంట భూమిలోనే కొంచెం వ్యవసాయం చేసుకుంటూ చుట్టుపక్కల కూలి పనులకు వెళుతూ బ్రతికేవాడు. అలా ఒకరోజు కూలి పనికి వెళ్ళి వచ్చిన తరువాత ఇంట్లో భోజనం చేస్తూ ఉండగా నక్క గాయాలతో బాధపడి ఏడుస్తూ ఈ గోపన్న దగ్గరకు వచ్చి, దయచేసి నన్ను రక్షించు, నేను కడుపుతో ఉన్నాను, నలుగురు వేటగాళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, వాళ్ళు వేటాడుతున్నారు అని తెలియక నేను అడవిలో నుంచి బయటికి వచ్చాను, అందువల్ల వాళ్ళు నన్ను బాణంతో బాధ పెట్టి గుచ్చారు, దయచేసి నా పిల్లల కోసమైనా నన్ను బ్రతికించి ఉంచు అని గోపన్నను బతిమిలాడి ఏడుస్తూ ఉంటుంది. కానీ గోపన్న, నువ్వు జిత్తులు మారి నక్కవు, నేను నిన్నెలా కాపాడగలను, రేపు నేను నిన్ను కాపాడాక నువ్వు నన్ను తినేస్తే అంటాడు గోపన్న. దానికి ఇలా అంటుంది నక్క, ప్రాణం కంటే విలువైంది ఏదీ లేదు, నేను నా పిల్లల మీద నా ప్రాణం మీద ఒట్టు వేసి చెబుతున్నాను, నేను నిన్ను ఎప్పుడూ బాధించను, నేను నిన్నెప్పుడూ ప్రాణహాని కలిగించను, కాబట్టి నాకు నువ్వు సహాయం చేయి, నేను వీలైనంత వరకు నీకు మేలే చేసి వెళతాను, నన్ను నమ్ము అని దాని పిల్లల మీద అది ఒట్టు వేసి చెబుతుంది నక్క. దాంతో దాని పరిస్థితి చూసి గోపన్నకు చాలా జాలి వేసి ఆ గుచ్చుకున్న బాణాన్ని తీసి కట్టుకట్టి దాన్ని పడుకోబెడతాడు. తర్వాత కొంతసేపటికి ఆ వేటగాళ్ళు అట్టుగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఇక్కడ ఒక నక్క వచ్చిందా అని అడుగుతారు. దానికి ఆ గోపన్న ఇలా చెబుతాడు, ఆ ఏదో ఒక జంతువు వచ్చింది, అది నక్కో కుక్కో నాకైతే తెలియదు, ఒక బాణం గుచ్చుకొని ఇటుగా పరిగెత్తుకుంటూ ఉత్తర దిక్కుగా వెళ్ళింది, మీకు తెలిస్తే వెళ్ళి పట్టుకోండి అని అనటంతో దానికి ఆ వేటగాళ్ళు, అవును అది మనం గాయపరిచిన నక్కే అయి ఉంటుంది, తొందరగా వెళితే పట్టుకోగలం, మనం గుచ్చిన బాణం గుర్తుకి అది విలవిలలాడుతూ ఎక్కడో బాగా నెత్తురు కారుతూ స్పృహ తప్పిపోయి ఉంటుంది, తొందరగా వెళితే దాన్ని పట్టుకోవచ్చు అని ఆ వేటగాళ్ళు ఉత్తర దిశగా వెళ్ళిపోతారు. తర్వాత ఆ నక్కను అతను జాగ్రత్తగా కిందకు దించి దానికి అతను వండుకున్న ఆహారంలోనే కొంత పెట్టి పసిపిల్లలాగా చూసుకుంటూ ఉంటాడు. అలా అయిన తర్వాత ఒక వారం రోజులకి నక్క కోలుకుంటుంది. గోపన్నకు ఇలా కృతజ్ఞతలు చెబుతుంది, నువ్వు నన్ను ఆపదలో ఉన్నప్పుడు నమ్మి రక్షించావు, నేను నీకు ఖచ్చితంగా సహాయం చేసే వెళ్తాను, నీకేం కావాలో చెప్పు అని నక్క అనగానే దానికి గోపన్న ఇలా అంటాడు, ఓహో నక్క, నీకు ఆరోగ్యం బాగుపడేసరికి మాటలు కోటలు దాటుతున్నాయే, పైగా నువ్వు జంతువువి, నువ్వు నాకు సహాయం చేస్తావా, ముందు అడవిలోకి వెళ్ళి నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అంటాడు. దానికి నక్క ఇలా అంటుంది, నేను చూడటానికి జంతువునే, కానీ ప్రపంచంలో తెలివితేటల్లో ఏదీ నన్ను మించలేదు, అది గుర్తుంచుకో మిత్రమా అని చెప్పటంతో తను సరదాగా నవ్వుతూ, అలా అయితే నాకు మహారాజు కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుంది, అలాంటి అమ్మాయిని తీసుకురా చేసుకుంటాను అని వెటకారంగా అంటాడు. దానికి నక్క, అవును నిజమే, పక్క ఊరిలో పెద్ద ధనవంతుడున్నాడు, నీకు ఆ అమ్మాయికి వివాహం చేస్తే నువ్వు చేసిన సహాయానికి నేను మేలు తీర్చుకున్నట్టే అవుతుంది. ఈ మాట ఎంతో బాగుంది, నేను నీకు నిజంగా సహాయం చేస్తాను అని నక్క అనటంతో దానికి గోపయ్య ఇలా నవ్వుతాడు. చాలు చాలే, ఇవాళ కప్పుకుంటే ఉత్తరీయం, రేపు ఉత్తరీయం కప్పుకోవడానికి లేదు, ఇవాళ కట్టుకుంటే రేపు ఏం వేసుకోవాలో తెలియదు. నేను ఆ అమ్మాయి రోజుకో చీర కట్టింది కట్టకుండా కడుతుంది, అలాంటి అమ్మాయికి నాకు పెళ్ళా, కలలు కంటున్నావా, పోయి నీ పని చూసుకో అని అనటంతో, నా మీద నమ్మకం ఉంచు మిత్రమా, దయచేసి నేను నీకు ఖచ్చితంగా 3 మాసాల్లో కల్లా ఆ అమ్మాయినిచ్చి వివాహం చేసి నా రుణం తీర్చుకుంటాను, నన్ను నమ్ము అని నక్క బయలుదేరి పక్క ఊరికి వెళుతుంది. అక్కడున్న జమీందార్ని బయటికి పిలిచి నక్క ఇలా అడుగుతుంది, మా దొరగారు పెద్ద తక్కెడ తెమ్మన్నారు, ఈ చుట్టుపక్కల వాకాబు చేస్తే మీ దగ్గరే అంత పెద్ద తక్కెడుందట, నాకు తక్కెడ ఇస్తే మా మహారాజు గారి దగ్గర బంగారం వెండి కొలవలేనంతగా ఉంది, దాన్ని కొలుచుకొని నీకు ఒక వారం రోజుల్లో నేను తక్కెడను తీసుకొచ్చి ఇవ్వగలను, నాకు మీరు తక్కెడిస్తారా అని ఆ నక్కను అడుగుతుంది. దానికి జమీందారు ఇలా అంటాడు, ఈ చుట్టుపక్కల నాకు తెలియని మహారాజు గారా ఎవరు అని అనగానే, అవును అక్కడ ఊరి దగ్గర ఉన్నారు, ఆయనే గోపీనాథ్ మహారాజు గారు, మీకు తెలియదు, ఆయన దగ్గర చాలా ధనము సొమ్ము అన్నీ ఉన్నాయి, కానీ నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు, అతనికి ఎంత ధనం ఉందో కూడా తెలియదు, నేను ఆయన లో ఈ తూనికలు అవి వేస్తూ బ్రతుకుతూ ఉంటాను, కాబట్టి నాకు ఒక్కసారి తక్కెడ ఇప్పించగలరా అని అడుగుతుంది. దానికి ఆ జమీందారు అలాగే అని ఆ పెద్ద తక్కెడను ఒక ఎద్దుల బండి మీద వేసి నక్కతో ఇచ్చి పంపుతాడు. నక్క అడవి దగ్గరికి రాగానే, మీరు ఇక్కడ దింపేసి వెళ్ళండి, తక్కెడను నేనే తీసుకొని వెడతాను, మా మహారాజు గారి ఖజానా ఎవ్వరూ చూడటానికి వీలు లేదు, మళ్ళీ మీరు 7 రోజుల తర్వాత ఇక్కడికి రండి, నేను మీకు ఇదే తక్కెడను ఇస్తాను అని చెప్పటంతో వాళ్ళు ఎద్దుల బండిలో నుంచి ఆ తక్కెడను అక్కడ దింపేసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఆ నక్క ఆ తక్కెడను ఒక నది ఒడ్డుకు ఈడ్చుకొని వెళ్ళి అక్కడున్న నది రాళ్లతో ఆ తక్కెడను గీతలు పడేలాగా బరుకుతుంది. తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత తక్కెడంతా బాగా గీతలు పడిన తర్వాత ఎలాగో ఆ తక్కెడను తీసుకొని గోపి దగ్గరకు వెళ్ళి, గోపన్న ఒక్కసారి బయటకు రా, నా మాట విను అంటుంది. దాంతో గోపన్న బయటకు వచ్చి చూసి, ఈ తక్కెడ ఎవరిది, ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతాడు. దానికి నక్క ఇలా చెబుతుంది, నేను చెప్పినట్టు చెయ్యి, నా మీద పూర్తి నమ్మకం ఉంచు, నువ్వు నా ప్రాణాల్ని కాపాడావు, నేను నీ జీవితాన్ని నిలబెడతాను, నా మీద నమ్మకం ఉంటే రేపొద్దున్నే నీవు నీకున్న కుంట భూమిని అమ్మి కొన్ని వెండి వరహాలు చేయించి నాకివ్వు అని అడుగుతుంది. దానికి సరే అని గోపన్న దాన్ని నమ్మి తెల్లవారగానే ఆ రోజు మధ్యాహ్నానికల్లా ఆ కుంట భూమిని అమ్మి కొన్ని వెండి వరహాలను ఆ నక్కకిస్తాడు. ఆ వెండి వరహాలను కావాలనే తక్కెడకు తగిలించి నక్క తీసుకువెళ్ళి మళ్ళీ ఆ అడవి దగ్గర నిలబడి వాళ్ళు రాగానే ఎద్దుల బండి ఎక్కి ఆ జమీందారు దగ్గరకు తీసుకువెళ్ళి ఆ జమీందారుకు దాన్ని ఇచ్చివేస్తుంది. తర్వాత ఆ తక్కెడలో వెండి వరహాల సంచి ఇరుక్కొని ఉండటం చూసి నక్కను పిలిచి, ఇదిగో మీ వెండి వరహాలు ఈ తక్కెడలో ఇరుక్కుపోయాయి, ఇంత గీతలు పడిపోయిందేంటి తక్కెడ అని అడుగుతాడు. మహారాజు గారి దగ్గర అన్ని వస్తువులున్నాయి, అందుకే అవన్నీ కొలిచేటప్పటికీ నీ తక్కెడ నిండా గీతలు పడ్డాయి అని నక్క సమాధానం చెబుతుంది. తరువాత ఈ 7 రోజులు మాకు తక్కెడ తుని గీతలు కొలుచుకోవడానికి ఇచ్చారు కాబట్టి ఆ వెండి వరహాలు మీరే తీసుకోండి అని అనటంతో దానికి ఆ జమీందారు చాలా సంతోషపడిపోయి, అతను నిజంగా అంత ధనవంతుడా అని అడిగేటప్పటికీ, అవును అతను చాలా పెద్ద ధనవంతుడు, కానీ అతనికి నా అన్నవారు ఎవ్వరూ లేరు, తనని బాగా ప్రేమగా చూసుకునే భార్య వస్తే పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాడు, డబ్బుతో కూడా అతనికి పని లేదు అని అనటంతో దానికి ఆ ధనవంతుడు ఆహా సరేలే అని అంటాడు. ఇంతలో నక్కే కలుగజేసుకుని, నీకు ఒక కూతురుంది కదా, నువ్వే ఎందుకు ఇవ్వకూడదు మా మహారాజు గారికి ఆ పిల్లని అని అడుగుతుంది. దానికి జమీందారు ఇలా అంటాడు, వివాహం అంటే మాటలు కాదు కదా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలి, అందుకని నేను మీ మహారాజు గారిని చూశాక నేను అప్పుడు మాట ఇస్తాను అని అనటంతో, సరే రేపు నువ్వు మా మహారాజు గారిని చూసుకోవటానికి వస్తావా, మేమే మా మహారాజు గారిని ఇక్కడకు తెమ్మంటావా, పిల్లను కూడా చూసుకున్నట్టు ఉంటుంది అని అడగటంతో దానికి జమీందారు ఇలా చెబుతాడు, నువ్వే మీ మహారాజును తీసుకొని రా, ముందు మా పిల్లను చూసి అతనికి నచ్చాక అప్పుడు మేము అతని దగ్గరకు వచ్చి వివరాలు కనుక్కుంటాం అని అనటంతో, సరేలే నేనే రేపు తీసుకొని వస్తాను అని తెలివిగా అక్కడి నుంచి నక్క వెళ్ళిపోతుంది. తర్వాత గోపన్న దగ్గరకు వచ్చి జరిగిందంతా చెబుతుంది. దానికి గోపన్న ఇలా అంటాడు, నేనెలా ఆ అమ్మాయిని చూడటానికి రాగలను, నాకు కనీసం మంచి వస్త్రాలు లేవు, డబ్బు లేదు, పైగా ఉన్న ఇల్లు పొలము కూడా నువ్వే అమ్మేసి వెండి వరహాలు తీసుకొని వెళ్ళిపోయావు, అవి ఏమయ్యాయో కూడా నాకు చెప్పలేదు, మరి నేనెలా ఆ పిల్లను చూడటానికి రాగలను అని అనగానే, రేపు నువ్వు ఇదే గుడ్డలతో బయలుదేరు, దారి మధ్యలోకి వచ్చాక ఏం చెయ్యాలో నేను చెబుతాను అని అంటుంది. దానికి ఆ నక్క మాటల మీద నమ్మకం కలిగిన గోపయ్య సరే అని చెప్పి అడవి మధ్యలో దాకా రాగానే అప్పుడు నక్క ఇలా అంటుంది, పక్కనే ఉన్న బురద గుంటలోకి వెళ్ళి నీవు దూకి పైకి రా అని అంటుంది. దానికి నక్క ఏం చెప్తుందో అర్థం కాకపోయినా గోపి దాని మీద నమ్మకంతో ఎదురు మాట్లాడకుండా వెళ్ళి బురద గుంటలో దూకి ఒళ్ళంతా బురద పూసుకొని వచ్చి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. దానికి నక్క, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో నేను నీకు కొత్త వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, వేసుకోవడానికి హారాలు తీసుకుని వస్తాను, అప్పటిదాకా నువ్వు ఎవ్వరు అడిగినా ఏం మాట్లాడకుండా ఇక్కడే కూర్చో అని అంటుంది.
దానికి నక్క చెప్పినట్టు సరే అని గోపి ఆ చెట్టు కిందే కూర్చుంటాడు. నక్క బాగా వేగంగా పరిగెత్తుకుంటూ జమీందారు ఇంటికి వెళ్ళి, మా మహారాజు గారు ఇప్పుడు రారంట, మంచి ముహూర్తం చూసుకొని వస్తానన్నారు అని అనటంతో దానికి ఆ జమీందారు బెంగగా ఏ ఎందుకు అని అడుగుతారు. ఏమీ లేదు, మా మహారాజు గారు వచ్చే దారంతా గుంతలు, రోడ్లు, బురదలు ఉన్నాయి. మా గుర్రం బెదిరిపోయి కాలు పక్కకి వేసేటప్పటికీ మా మహారాజు గారు గుర్రం నుంచి పడిపోయారు. అందువలన ఆయనకి ఒళ్ళంతా బురద అంటుకుంది. బురద గుడ్డలతో ఆయన మీ దగ్గరకు ఎలా వస్తాడు అని అనగానే, అయ్యో దానిదేముంది, మేము కొత్త గుడ్డలు ఇస్తాము, నువ్వు దాన్ని తీసుకెళ్ళి మహారాజు గారికి ఇవ్వు, పక్కనున్న చెరువులో స్నానం చేసి పిల్లని చూసుకోవడానికి రమ్మనమను అని కొన్ని సుగంధ ద్రవ్యాలు, పెట్టుకోవడానికి కొన్ని ముత్యాల హారాలు, వేసుకోవడానికి మంచి పట్టు పీతాంబరాలు నక్కకిచ్చి పంపుతాడు. తర్వాత నక్క వాటిని తీసుకొని ఆ గోపన్న దగ్గరకు వచ్చి జరిగిన విషయం చెప్పి చెరువులో స్నానం చేసి ఈ వస్త్రాలు, ఈ సుగంధ ద్రవ్యాలు రాసుకుని ఆ హారాలు వేసుకోమంటుంది. గోపి అలాగే చేసిన తర్వాత గోపిని తీసుకొని జమీందారి ఇంటికి వెళ్ళే దారిలో తగు జాగ్రత్తలు చెబుతుంది. అక్కడికి వెళ్ళాక ఆ భవంతుల్ని వాటిని ఆశ్చర్యంగా చూడవద్దు, ఈ గుడ్డలను పదే పదే చూసుకొని మురిసిపోవద్దు, అక్కడ తిండిని లొట్టలేసుకుంటూ తినద్దు, చాలా హుందాగా తిను అని చెబుతుంది. అన్నిటికీ సరే సరే అని గోపి తల ఊపి జమీందారింటికి వెళతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అంత పెద్ద భవంతి పనివాళ్లను చూసి ఎంతో సంబరపడిపోతూ మాటి మాటికి ఆ గుడ్డలను ఆ హారాలను అదే పనిగా చూసుకుంటూ ఉంటాడు. ఇదంతా చూసిన జమీందారికి మాత్రం ఏదో అనుమానంగానే ఉంటుంది. ఇతను నిజంగానే కోటీశ్వరుడా లేకపోతే బికారా? ఇన్నిసార్లు ఎందుకు గుడ్డలను వస్తువులను చూసుకుంటున్నాడు? ఇల్లంతా పట్టి పట్టి చూస్తున్నాడు. అసలు ఇతను నిజంగానే కోటీశ్వరుడేనా అని అనుకుంటాడు. ఇంతలో నక్క జమీందారు ముఖంలోని భావాలు గమనించి గోపికి సైగ చేసి, మహారాజా భోజనానికి సిద్ధం కండి, వారు వడ్డిస్తారు, మీరు తిందురుగాని అని గోపిని తగు జాగ్రత్తగా హెచ్చరిస్తుంది. దాంతో గోపి మౌనంగా వచ్చి భోజనానికి కూర్చున్న వాళ్ళు వడ్డించిన వంటకాల గుమగుమలకు ఇంతవరకు తనెప్పుడూ చూడని వంటకాలు అక్కడ పెట్టేటప్పటికీ ఆగలేక అందరికంటే ముందుగానే గోపి తినసాగాడు. తర్వాత ఇదంతా చూసిన జమీందారికి బాగా నమ్మకం కుదురుతుంది, ఇతను నిజంగా కోటీశ్వరుడు కాదు బికారే అని. ఇదంతా గ్రహించిన నక్క తగు సమయం అయిన తర్వాత జమీందారుతో ఇలా అంటుంది, మీరు కూడా మా మహారాజు గారి భవంతిని పనివాళ్లను చూసుకోవడానికి ఒక 2 రోజులు ఆగి వస్తే మేము తగిన ఏర్పాట్లు చేసుకుంటాము.
అని చెప్పి అక్కడి నుంచి గోపి వైపు తిరిగి, మహారాజా మనకు ఆలస్యం అవుతుంది, పదండి మనం మన భవంతికి వెళ్ళిపోదాము అని అక్కడి నుంచి గోపిని తీసుకొని బయలుదేరి వచ్చేస్తుంది. తర్వాత రోజు మళ్ళీ జమీందారు నక్కకు కబురు పెడతాడు. నక్క వచ్చిన తర్వాత ఇలా అంటాడు, నిన్న నాకు మీ మహారాజు గారిని చూస్తే అతను నిజంగా మహారాజులాగా నాకు అనిపించలేదు, పెద్ద బికారిలాగా అనిపించాడు. ఎప్పుడూ చూడనట్టుగా భవంతును పట్టి పట్టి చూడటం, ఎప్పుడూ తిననట్టుగా వంటకాలను అదే పనిగా తినటం, గుడ్డలను పరిపరి విధాలుగా చూసుకుంటూ ఉండటం చూస్తుంటే అతను నిజంగా బికారేమోనని నాకు అనుమానం కలుగుతుంది అని అంటాడు. దానికి నక్క ఇలా అంటుంది, లేదు మహారాజా, అతనేమో చాలా అందగాడు, దేహదారుఢ్యం ఉన్న మనిషి, మీరేమో లూజుగా ఉన్న బట్టలను పంపించారు, అందువలన అవి నప్పాయా లేదా, పెళ్లి కూతురికి నేను నచ్చుతానా లేదా అని ఆ వస్త్రాలను పదే పదే చూసుకున్నాడు. రోజు తను 166 వంటకాలతో భోజనం చేస్తాడు, మీరు చూస్తే 30 వంటకాలు కూడా పెట్టలేదు. అందులో కొన్ని వంటలు తనకు నచ్చింది లేదు, నచ్చంది లేదు. అందువల్లనే ఏమీ అనలేక వంటలు బాగోలేదు అంటే మీరు వ్యధ చెందుతారని ఆయన అలా చేశారు. అంతేకాని ఆయనకేమీ తిండికి పనికి లోటు లేదు. అయినా రేపు మీరు వస్తారుగా చూడటానికి, మీరే తెలుసుకుంటారు అని నక్క సమాధానమిచ్చి అక్కడి నుంచి అడవిలోకి వస్తూ ఉండగా ఒక పెద్ద గొర్రెల మంద కనపడుతుంది. ఆ గొర్రెల వాడిని నక్క ఇలా అడుగుతుంది, ఇవి ఎవరివి అని. దానికి వాడు గజదొంగ రంగులువి అని చెబుతాడు. దాంతో కొంత దూరం వెళ్ళాక పెద్ద ఆవుల మంద కూడా కనపడితే దానికి మేపేవాడిని కూడా నక్క ఇలా అడుగుతుంది, ఇవి ఎవరివి అని. దానికి వాడు ఇవి గజదొంగ రంగులువి అని చెబుతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద భవంతి కనపడుతుంది. ఆ భవంతిలోకి అడుగు పెట్టిన తర్వాత గజదొంగ రంగులు వాడికి వచ్చిన వరహాలు అవి అన్నీ లెక్క పెట్టుకుంటూ ఒక పెద్ద భోషాణంలో పోసుకుంటూ ఉంటాడు. దానికి ఆ నక్క వాడిని చూసి, గజదొంగ రంగులు అంటే నువ్వేనా అని అడుగుతుంది. దానికి నక్కకి సమాధానం ఇలా చెబుతాడు, అవును నేనే, చుట్టుపక్కల 40 గ్రామాల్లో నన్ను మించిన గజదొంగే లేడు అని చెప్పటంతో దానికి నక్క, ఆహా అయితే రేపటితో నీ ఆయుష్ పూర్తవుతుందన్నమాట అని అనటంతో దానికి రంగులు భయంగా, ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు అనగానే, ఏమీ లేదు, ఒకసారి నువ్వు అడవిలో నుంచి వెళుతుంటే నీ సంచిలో నుంచి 4 రొట్టెలు పడిపోయినాయి, అవి తిని బ్రతికిన నేను నీ మీద విశ్వాసంతో నీ ప్రాణాలు కాపాడదాము అని ఇలా వచ్చాను. రేపు మన అడవిలోకి మహారాజు గారు వేటకి వస్తున్నారట, కానీ అందరికీ వేటకి వస్తున్నాను అని చెబుతున్నారు, కానీ నిన్ను చంపడానికే వస్తున్నారు అని గూఢాచారులు చెప్పుకుంటే నేను విన్నాను. కాబట్టి నీ ప్రాణాలు కాపాడదామని నేను వస్తున్నాను అనటంతో రంగులు ఇలా అంటాడు, నక్కలకు 66 ఉపాయాలు తోస్తాయట, నాకు దయచేసి నా ప్రాణం కాపాడుకునే ఉపాయం చెప్పవా, నీకు నీ అంతెత్తు బంగారం ఇస్తాను అని అనటంతో, అలాగే నేను నీకు సహాయం చేస్తానులే, నా మాట విను. రేపు ఇక్కడికి ఎవరైనా వచ్చి అడిగితే ఈ తోట నాది కాదు, గోపీనాథ్ మహారాజు గారిదని చెప్పు. అతను మహారాజు గారికి కాబోయే అల్లుడు కాబట్టి నిన్నేమీ చెయ్యకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు అని అనటంతో ఆ వస్తువులు బంగారం గొర్రెల మందల వాళ్ళకి ఆవుల మందల వాళ్ళకి కూడా అలాగే చెబుతాడు రంగులు. రేపు ఎవ్వరొచ్చి మిమ్మల్ని అడిగినా ఇవి గోపీనాథ్ మహారాజు అనే చెప్పండి అని చెబుతాడు. దానికి వాళ్ళందరూ కూడా సరే అని చెబుతారు. తర్వాత రంగులు నక్క దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, మరి నన్ను ఎలా తప్పించుకోమంటావు అని అనగానే, అక్కడ ఒక పెద్ద భోషాణం ఉంది కదా, నువ్వు అందులో ఒక కత్తి తీసుకుని వెళ్ళి దాక్కో. ఒకవేళ మహారాజు గారు నిన్ను పట్టుకోకుండా వెళ్ళిపోతే తర్వాత నువ్వు బయటికి రావచ్చు, లేదు నిన్ను పట్టుకుంటే నీవు ఆయన మీద కత్తితో దాడి చేయవచ్చు, అప్పుడు నీ ప్రాణాలు కూడా రక్షించుకోవచ్చు అని చెప్పటంతో నక్క ఉపాయం చాలా బాగా నచ్చి అలాగే అని రంగులు రెండవ రోజు పొద్దున్నే భోషాణంలో దాక్కుంటాడు. తర్వాత జమీందారు గుర్రం మీద బయలుదేరి ఆ ఊరికి వస్తూ పెద్ద గొర్రెల మంద అడ్డంగా రావటంతో వీటిని చూసి ఎవరివి ఇవన్నీ అని అడుగుతాడు. అక్కడున్న పనివాళ్ళు ముందుగా హెచ్చరించినట్టుగానే ఇవన్నీ గోపీనాథ్ మహారాజు గారివి అని అంటారు. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆవుల మందల్ని కూడా అలాగే ప్రశ్నించటంతో వాళ్ళు కూడా ఇవి కూడా గోపీనాథ్ మహారాజు గారివే అని అడుగుతాడు. దానికి ఆవుల మందల వాళ్ళను గోపీనాథ్ మహారాజు గారి కోట ఎక్కడా అనగానే ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళగానే మీకు కనపడుతుంది, సేవకులు వచ్చి మిమ్మల్ని మహారాజు గారి దగ్గరకు తీసుకువెళతారు, మీరు వెళ్ళండి అని చెబుతారు. ఆ తర్వాత కోటలోనికి వెళ్ళి అంతా చూసి ఇంత కోట్ల ఆస్తికి నా అల్లుడు అధిపత, నా కూతురు చాలా అదృష్టవంతురాలు అనుకుంటూ ఉంటాడు. కానీ ఆ జమీందారుకి గోపన్న ఎక్కడా కనపడకపోయేసరికి నక్కను ఇలా అడుగుతాడు, మరి మీ మహారాజు గారు ఎక్కడా కనపడతలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అనటంతో, ఏమీ లేదు జమీందారు గారు, ఈ కోటలోకి రాత్రి ఒక గజ దొంగ దూరాడు, అతను ఆ భోషాణంలో దాక్కున్నాడు, ఎప్పుడు గోపీనాథ్ బయటికి వస్తాడా, అతన్ను చంపేద్దాము అని చూస్తున్నాడు అని అనటంతో, నా అల్లుడి మీదకే గజ దొంగలు వస్తారా, నన్ను ఈ చుట్టుపక్కల కత్తి యుద్ధంలో ఓడించగలిగిన వాళ్లే లేరు, ఆ గజ దొంగని ఇప్పుడు చంపి నేను నా అల్లుడిని రక్షించుకుంటాను అని అనటంతో, ఇక్కడ గోపీనాథ్ లేడు, ఊరి చివరనున్న గుడిసెలో ఉన్నాడు, గజ దొంగ ఎప్పుడైతే చనిపోతాడో అప్పుడే అతను వస్తానన్నాడు అని చెప్పటంతో వెంటనే జమీందారు ఆ భోషాణం తీసి గానే రంగులు బయటికి వచ్చి జమీందారు గుండెల్లో కత్తిని గుచ్చాలనుకుంటాడు.
కానీ కత్తి విద్యలో జమీందారుని మించిన వాళ్ళు లేకపోవటంతో రంగులనే తల నరికేస్తాడు జమీందారు. ఆ తర్వాత రంగుల దేహాన్ని తీసుకెళ్లి జమీందారు గారు మహారాజుకు అప్పజెపుతారు. తర్వాత ఆ ఆస్తులన్నీ నక్క గోపన్నకు అప్పజెప్పి ఆ జమీందారు కూతుర్నిచ్చి వివాహం చేస్తుంది. తను చెప్పినట్టుగానే తన జీవితాన్ని చక్కదిద్దిందని నక్కకు కృతజ్ఞతలు చెబుతాడు గోపన్న. తనకు మంచి అల్లుడు దొరికాడని జమీందారు, దొంగపీడ విరగడైందని మహారాజు గారు కూడా సంతోషిస్తారు. తర్వాత గోపన్న రహస్యాన్ని ఇలా అంటుంది నక్క. ఈ రహస్యాన్ని నీ గుండెల్లోనే ఉంచుకో, ఎప్పుడూ ఎవరికీ చెప్పవద్దు. నేనొచ్చిన పని అయిపోయింది. నేను ఇప్పుడు నా పిల్లల్ని చూసుకోవడానికి అడవిలోనికి వెళ్ళిపోతున్నాను. నీవు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను. ఒకవేళ నీకు జీవితంలో ఎప్పుడైనా అవసరం పడితే అడవిలోకి వచ్చి నన్ను పిలువు, నేను నీకు సహాయాన్ని చేస్తాను అని గోపన్నకు కృతజ్ఞతలు చెప్పి తను చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలుసుకొని అక్కడి నుంచి నక్క అడవిలోనికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గోపన్న ఎప్పటికీ నిజం చెప్పకపోయినా జమీందారు కూతురుతో ఎంతో ప్రేమగా ఆ కోటలోనే కాపురం ఉంటారు.